మద్దతుగా సారంగపూర్ మండలం రంగపేట ఒడ్రికాలని మరియు నాగనూ లచ్చకపేట గ్రామాల్లో స్థానిక మహిళలు కలిసి నిజామాబాద్ పార్లమెంట్ అభ్యర్థి అరవింద్ కు మద్దతుగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు సందర్భంగా శ్రావణి మాట్లాడుతూ దేశ సుస్థిరతకు సంక్షేమానికి కేంద్రంలో మోడీ నాయకత్వం అవసరమని ప్రపంచంలోని భారతదేశం శక్తివంతంగా గుర్తు చేశారు కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు చెప్పిన ఆరు గ్యారంటీలు అరవై ఆరు హామీలు నాలుగు వందలకు పైగా వాగ్దానాలు ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచిత ప్రయాణం తప్ప మరీది అమలు కాలేదని ఆమె అన్నారు ప్రధానమంత్రి ఆవాస్ యోజన ద్వారా దేశవ్యాప్తంగా ఇప్పటికి ఇప్పటికీ కోట్లకు పైగా ఇల్లు నిర్మాణం చేసి నిరుపేదలకు అందించిన ఘనత నరేంద్ర మోడీకి దక్కిందని ఆమె అన్నారు దేశ ప్రజలందరికీ ఉచితంగా రెండు డోసుల కరోనా వ్యాక్సిన్ ఇవ్వడమే కాకుండా వందకు పైగా విదేశాలకు కూడా కోట్ల సంఖ్యలో వ్యాక్సిన్ పంపించి జగద్గురువుగా నిలిచారని ఆమె గుర్తు చేశారు కారంగపూర్ మండల్లో భారతదేశ ప్రతిష్టాత్మకమైన ఎన్నికల గురించి రంగపేట ఒడ్రకాలనీ నాగనూరు లచ్చకపేట గ్రామాల్లో ఉపాధి హామీ కార్మికుల దగ్గరికి నరేంద్ర మోడీ గారిని మరోసారి భారతదేశ ప్రధానిగా చేయాలని నిజామాబాద్ పార్లమెంట్ అభ్యర్థి శ్రీ అరవింద్ గారిని కూడా మరోసారి ఎంపీగా గెలిపియ్యాలని మన యొక్క జగిత్యాల నియోజకవర్గ బీజేపీ ఇన్ఛార్జ్ మరియు రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు డాక్టర్ భోగ గారి ప్రోత్సాహంతో మేము అందరం కూడా మన రంగపేట ఒడ్రకాలనీ నాగనూరు లచ్చకపేట ఉపాధి హామీ కార్మికుల దగ్గరికి వెళ్ళి కమలం పువ్వు గుర్తుకి ఓటేసి మరోసారి నరేంద్ర మోడీ గారిని భారతదేశ ప్రధానిగా గెలిపియాలని కోరడం జరిగింది ఇప్పుడు మన డాక్టర్ భాగస్వామి గారు మాట్లాడతారు ఈరోజు సారంగపూర్ మండల్ వడ్రకాలనీ రంగపేట నగనూరు లచ్చకపేటలో ప్రజలందరినీ కలిసి గౌరవనీయులు ప్రధానమంత్రి వరుణ్ నరేంద్ర మోదీ గారిని మూడవసారి ప్రధానమంత్రిగా అదేవిధంగా గౌరవనీయులు నిజామాబాద్ పార్లమెంట్ సభ్యులు ప్రస్తుత బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి ధర్మపురి అన్న గారిని రెండోసారి ఎంపీగా గెలిపించాలని వారికి మద్దతుగా బీజేపీ ప్రచారం నిర్వహించడం జరుగుతూ ఉంది ఈ కార్యక్రమంలో నాతో పాటు పాల్గొంటున్నటువంటి గౌరవ మండల అధ్యక్షులు వరుణ్ గారికి అదేవిధంగా విజయవయం మండల అధ్యక్షులు ఇటి వెంకటేష్ గారికి నాతో పాటు పాల్గొంటున్నటువంటి వివిధ గ్రామాల బూత్ అధ్యక్షులు మా కాషాయ సైనికులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను మరియు ముఖ్యంగా సారంగాపూర్ మండల ప్రజలందరినీ జగిత్యాల నియోజకవర్గ ప్రజలందరినీ కూడా ఒక్కటే కోరుకుంటా ఉన్నాను ప్రధానమంత్రి వర్యులో నరేంద్ర మోదీ గారు పేద మధ్యతరగతి ప్రజల కోసం ఆలోచించేటటువంటి మనిషి ఎందుకంటే వారు అతి చిన్న స్థాయి నుంచి ఒక ఛాయ్ వాళ్ళ దగ్గర నుంచి ఈ రోజున ప్రధానమంత్రి అయినటువంటి వ్యక్తి ప్రధానమంత్రి అయినా కూడా తనకంటూ ఒక కుటుంబం లేక తనకంటూ అంత ఆస్తి లేకుండా ప్రజలందరి శ్రేయస్సే మా శ్రేయస్సు భారతదేశం అంతా నా కుటుంబం మోదీ కుటుంబం అనేటటువంటి ఒక గొప్ప వ్యక్తి మరొక మహావృక్షంలాగా ఈరోజు బీజేపీ ప్రభుత్వం బీజేపీ పార్టీ ఉంటే ఆ మహావృక్షం ఉన్నటువంటి మొదలు నరేంద్ర మోదీ గారు మేమందరము కూడా ఒక చిన్న కొమ్మలు చిన్న ఆకులతో సమానం మరి వా మొదలు పటిష్టంగా బలంగా ఉంటేనే మేమందరము కూడా విచ్చుకొని ప్రజలందరికీ కూడా నీడను కానీ వివిధ ఫలాలను కానీ సేవ చేసుకునేటటువంటి అవకాశం మా అందరికీ కూడా లభిస్తుంది అదేవిధంగా మోదీ గారు అందిస్తున్నటువంటి సంక్షేమ ఫలాలు ఏదైతే ఉన్నాయో ఫ్రీ రేషన్ బియ్యం కానివ్వండి ఉచితంగా ఇచ్చే రేషన్ బియ్యం కానివ్వండి కరోనా వ్యాక్సిన్ కానివ్వండి ఉపాధి హామీ పనులు ఇప్పుడు మూడు వందలు చేయడం జరిగింది అలాంటి పనులు కానివ్వండి మహిళా సంఘాల్లో వచ్చే రుణాలు కానివ్వండి పిఎంఈజీపీ పీఎంఈజీపీ రుణాలు అంటే వివిధ వృత్తుల కోసం రుణ సబ్సిడీ కింద రుణాలు కానివ్వండి ఇవన్నీ కూడా ప్రధాని నరేంద్ర మోదీ గారు అందిస్తూ ఉన్నారు పీఎం విశ్వకర్మ కింద పద్దెనిమిది రకాల చేతి వృత్తుల వాళ్ళ రుణాలు కానివ్వండి ఇవన్నీ అందిస్తూ ఉన్నారు కానీ అసలు ఏం జరుగుతుంది అంటే అక్కడ మోదీ గారు ఇస్తున్నారు కానీ రాష్ట్రంలో మన వాళ్ళు లేక ఎక్కడికక్కడ బీజేపీ ప్రభుత్వం లేక ఆ వచ్చిన వచ్చినట్టుగా మరి బడా బడా నేతల కడుపులోకి వెళ్ళే పరిస్థితి కనిపిస్తూ ఉంది కమిషన్ల పేరుతోని కాంట్రాక్ట్ల పేరుతోని ఇవన్నీ కూడా ఇక్కడికక్కడ మోసాలు జరుగుతూ ఉన్నాయి కొన్ని వరకు సంక్షేమ ఫలాలు కింది దాకా అందని పరిస్థితి ఇంకొన్నేమో గౌరవనీయులు అప్పుడు బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఉన్నారు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్నారు నరేంద్ర మోదీ గారు ఇచ్చినవన్నీ మేమే ఇస్తున్నాం మేమే ఇస్తున్నాం మోడీ గారు ఇచ్చే సంక్షేమ ఫలాలకు వాళ్ళ పేర్లు పెట్టుకొని అప్పుడున్న కేసీఆర్ కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కానీ వాళ్ళ పేర్లు పెట్టుకొని మేమే చేస్తున్నామని అని చలామణి ఉన్నారు కానీ అసలు వచ్చే నిధులు అక్కడి నుంచి ఎందుకంటే మన రేవంత్ రెడ్డి గారే అన్నారు గుజరాత్ మోడల్ కావాలి మాకు అక్కడ నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో మంచి సంక్షేమం అందుతుంది అభివృద్ధి జరుగుతుంది మరి కేంద్రం నుంచి అన్ని నిధులు అక్కడి నుంచే వస్తున్నాయి తెలంగాణకు నేను మరి ముఖ్యమంత్రి అయిన తర్వాత అంటే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మరిన్ని నిధులు చేకూర్చాలని వారు నరేంద్ర మోదీ గారిని అడగడం జరిగింది అంటే ఇండైరెక్ట్గా నిధులన్నీ అక్కడి నుంచే వస్తున్నాయని ఇండైరెక్ట్ కాదు డైరెక్ట్గానే సీఎం రేవంత్ రెడ్డి ఒప్పుకున్నాడు చెప్పిండు ఇప్పుడు ఏదో ఓట్ల కోసం ఓట్ల రాజకీయాలు చేస్తూ ఎక్కడ పడితే అక్కడ ఇష్టం ఉన్నట్టు నరేంద్ర మోదీ గారు వారు పెద్ద వ్యక్తి దైవంతో సమానమని అందరూ వివిధ దేశాల అధినేతలే చూస్తూ ఉన్నారు వారిని నోటి వచ్చినట్టు తిడుతూ ఉన్నారు మరి ఇటు అమిత్ గారిని తిడుతూ ఉన్నారు ఫేక్ వీడియోలు చేస్తూ ఉన్నారు ఏమన్నా అంటే దేవుడు పేరు చెప్పి రాజకీయాలు చేస్తామంటున్నారు కానీ నిజం చెప్పి నిజమైతే మాట్లాడుకోవాలంటే ఎక్కడ పడితే అక్కడ రేవంత్ రెడ్డి గారే దేవుడి మీద ఓట్లేస్తూ దేవుళ్లతో రాజకీయాలు చేస్తున్న వ్యక్తి సీఎం రేవంత్ రెడ్డి గారు వాళ్ళ ప్రభుత్వం దేవుళ్ళతోని రాజకీయాలు చేసే ప్రభుత్వం వాళ్ళ ప్రభుత్వం మేము ఏమేమి చెప్తున్నామంటే అందరినీ కలుపుకొని పోతూ ప్రతి ఒక్కరికి సంక్షేమం అందాలనేటటువంటి ఉద్దేశంతో ఉన్నటువంటి వ్యక్తి నరేంద్ర మోదీ గారు మరి ఇక్కడ వారి సైనికుడిగా అరవింద్ అన్న గారు ధర్మపురి అన్న గారు అన్నమాట ప్రకారం పసుపు బోర్డు ఇచ్చి ఈ రోజున క్వింటాల్ పసుపుకి ఇరవై వేలు దాటిందంటే వారు అవలంబించినటువంటి మార్కెటింగ్ విధానాలు కానివ్వండి వారు చేస్తున్నటువంటి పద్ధతులు కానివ్వండి మరి రేపు పొద్దున ఇక్కడ మనకు